హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. గుంటూరు City Market లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనమాట. ప్రీవియస్ గా కూడా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ లో బడ్జెట్ లో ప్రీమియం క్వాలిటీ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. సో ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ ఏంటి అంటే కనుక లెనిన్ sarees అండ్ అందులోనూ ఊహించిన ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ sarees. బయట మార్కెట్ లో ఎక్కడైనా 350 400 రేంజ్ ఉన్న sarees మనకు జస్ట్ బడ్జెట్ రేంజ్ లో 299 కి అయితే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు, because Aadi sale లో మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేస్తున్నారు. ఆలస్యం చేయకుండా చూద్దాం.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. ఈ రోజు టోటల్ గా మనకి డిఫరెంట్ గా లెనిన్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. లెనిన్ లో కూడా లేటెస్ట్ కలెక్షన్ విత్ జెరీ బార్డర్ తో వచ్చేసింది. లెనిన్ అయితే నార్మల్ కలెక్షన్ కాదు, విత్ బ్రాండెడ్ ఐటమ్ తో వచ్చేసింది అనమాట. విత్ బ్రాండ్ అనమాట, మీకు విత్ బ్రాండ్ తో వచ్చేస్తుంది. సిద్ధాంత్ బ్రాండ్ అనమాట. శ్రేయాన్స్ సిద్ధాంత్ బ్రాండ్ ఉంది కదా, ఆ బ్రాండ్ లో వచ్చేస్తుంది అనమాట. ట్రెండింగ్ కానీ బ్రాండ్ ఐటమ్ ఫ్రెష్ అండి, మిక్స్ సెకండ్స్ కాదు, ఫ్రెష్ ఐటమ్. ఎలా ఎంత రేట్ పెడతానో చూడండి, అంత రేట్లో అసలు కంపేర్ చేయండి అన్నమాట. ఐటమ్ కూడా మీరు బ్రాండ్ ఐటమ్ అనమాట. మీకు విత్ పల్లో 630 కటింగ్, ఫ్రెష్ ఐటమ్. మిక్స్లు లాట్ల ఐటమ్ కాదండి. మిక్స్ ఐటమ్లోనే మీకు డిజైన్ వైజ్ ఉంటుంది అనమాట. ఐటమ్ కూడా డ్యామేజ్లు ఏమి ఉండవు. సో డిజైన్ కూడా చూసుకోండి ఒకసారి, ఆల్ ఓవర్ శారీ డిజైన్ కూడా టోటల్ గా దీంట్లో వచ్చేసి 30 డిజైన్స్ ఉంటాయండి. దగ్గర దగ్గరగా నేను చెప్తున్నాను, 30 అంటే 30 కాదు, దగ్గర దగ్గర 30 డిజైన్స్ ఉంటాయి. 30 కలర్స్ మ్యాచింగ్, అంటే కలర్కి డిజైన్ కి సంబంధం లేదు, బోర్డర్కి సంబంధం లేదు, ఆ టైప్ లో ఉంటుంది అనమాట ఐటమ్ కూడా. ఇదిగోండి, ఈ టైప్ లో ఈ డిజైన్ లో ఒక శారీ ఉందనుకోండి, మీకు ఇదే డిజైన్ లో కావాలంటే 2-3 sarees దొరుకుతాయి. సో అట్లా మీకు అన్ని డిజైన్స్ అయితే నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి ఐటమ్ కూడా. ఇట్లా ఆల్ over sari కూడా చూశారు కదా, లెంత్ కూడా పెద్దదండి బాగా.
Different different designs
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ ఇచ్చారు చూసారా, మీటర్ బ్లౌజ్ వచ్చినట్టుంది మాక్సిమం 80 పాయింట్స్.
meter వచ్చి.
చీర పన్నా చాలా బాగుంది. 630 అనేది పక్కా కొలతండి. దీంట్లో బ్రాండ్ ఐటమ్ అంటే మీకు 630 పక్కా బ్రాండ్ వస్తుంది. ఓన్లీ ఈ రోజు మీకు 30 డిజైన్స్ అయితే నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. 349 rupees Siddhant branded item.
okay,
మీకు పళ్ళు పవర్ పాయింట్ 1లో మీద మీకు బ్రాండ్ నేమ్ తో సహా వచ్చింది లోగో కూడా. సో ప్రతి దాని మీద కూడా లోగో ఉంటుందండి, మీకు ఇబ్బంది ఏం లేదు. మాక్సిమం ఉంటుంది, ఒకటి అరా లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, సేమ్ బ్రాండే. మీకు వచ్చేసి దీంట్లో డిజైన్స్ చూసుకోండి, చాలా డిఫరెంట్ డిజైన్స్, అన్ని కంచి బోర్డర్స్ లోనే ఉంటాయి అన్ని. మాక్సిమం మీకు 90% ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు, కంచి బోర్డర్ స్టైల్. మీకు లెనిన్ డిజిటల్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నమాట. మీకు అన్ని ఫ్యాబ్రిక్స్ కలుస్తాయి అన్నమాట. దీంట్లో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్, అన్ని ఫ్యాబ్రిక్స్ కలుస్తాయి. ఇది చూడండి ఒకసారి, చాలా స్మూత్గా ఉంది డిజైన్ కూడా, చాలా క్లాసీగా డిజైన్ ఉంది. ఇట్లా మీకు దగ్గర దగ్గరగా మంచి మంచి డిజైన్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ వీడియో అయితే ఏది మిస్ అవ్వద్దు. మీరు 179 వీడియో ఎట్లా మిస్ అవ్వలేదో సేమ్ ఐటమ్ అండి, అంతకన్నా తక్కువ ప్రైస్ లెక్క చెప్పాలంటే. అది ఆ క్వాలిటీలో తక్కువ ప్రైస్ అయితే ఇది ఈ క్వాలిటీలో తక్కువ ప్రైస్, అంటే డెడ్ చీప్ ప్రైస్ అనమాట ఒక లెక్క చెప్పాలంటే.
మీకు వేవర్ ప్రైస్ అక్కడ నుంచి కొన్నాను, ఇక్కడ తెచ్చి మీకు ఇచ్చాను. ఇక వేవర్ ప్రైస్ అనమాట అది. 100% అసలు మిస్ అవ్వద్దండి. ఓన్లీ 349 రూపీస్లోనే చాలా బెస్ట్ క్వాలిటీ అయితే మీ ముందుకు వచ్చేసింది. అన్ని డిజిటల్ ఐటెంలో కూడా కంచి స్టైల్లో, టోటల్గా కంచి బోర్డర్ స్టైల్ అనమాట. లేటెస్ట్గా ఉంది కలెక్షన్ మాత్రం. డిజిటల్ వేరే కానీ అన్నీ ఉన్నాయండి దీంట్లో. మీకు డిఫరెంట్గా ఉంది. 630 కటింగ్ అయితే పక్కా వస్తుంది. కటింగ్ కూడా ఇంపార్టెంటేగా మనకి. 630 పక్కా కటింగ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. లేటెస్ట్ బ్రాండెడ్ ఐటమ్ మనకి. ఇదిగోండి, వచ్చే కొద్దీ బ్రాండ్లు వస్తూనే ఉన్నాయి డిజైన్స్. మీరు వీడియో కాల్ చేయండి. మాక్సిమం ఏంటంటే మీకు ఇక్కడ అర్థం కాలేదనుకోండి, మాక్సిమం మీకు అన్ని డిజైన్స్ ఇక్కడ వచ్చేస్తున్నాయి. కొంతమంది ఏం అడుగుతున్నారంటే విడిగా ఫోటోలు పెట్టండి సార్, విడిగా ఫోటోలు పెట్టండి అంటే మీరు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసి మీకు నచ్చిన డిజైన్స్ చెప్ప అంటే వీడియో కాల్ చేసిన తర్వాత సేమ్ డిజైన్సే కదా వీడియోలో కూడా చూపించేది. అక్కడ వీడియో కాల్లో కూడా అదే, ఇది కాదండి ఇంకా ఇంకా అంటే వీడియోలో ఉన్నంత మట్టుకే చూపించగలం, ఇక వేరే తీసుకురాలేం కదా, ఉన్నాయి మాత్రం చూపిస్తున్నాను. సో ఇక్కడ నేను ఏదైతే చూపించానో వీడియో కాల్ చేసినా కూడా సేమ్ ఐటమే దొరికిద్దండి. మాక్సిమం వీడియో చూసి మీకు ఎన్ని sarees కావాలో చూసి చెప్పేసేయండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి మాక్సిమం. లేదా డైరెక్ట్గా వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేసి చూడండి, సేమ్ డిజైన్సే ఉంటాయి. మన ఏంటంటే ఈసారి ఏంటంటే డిజైన్కి 1 2 వచ్చేసినాయి అనమాట. అంటే ఈ డిజైన్లో 2, ఈ డిజైన్లో 2 అట్లా వచ్చేసినాయి అనమాట. సో ఇద్దరికి ఇద్దరికి ఇవ్వడానికి కూడా సేమ్ కలర్ ఒక ఇద్దరికి కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ఇంతకుముందు మిక్స్ ఐటమ్ అంటే ఇక ఒకటే ఒకదానికి సంబంధం ఉండేది కాదు, వచ్చిన ఐటమ్ వచ్చేది కాదు. సో ఈసారి మనకి 2 2 పీసులు 3 3 పీసులు కూడా ఉన్నాయి, ఆ ఇబ్బంది కూడా లేదనమాట. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. 630 కటింగ్ మిక్స్డ్ ఐటమ్ లో వచ్చింది. కాకపోతే 350 మార్కెట్ లో 750, 850, 950 అప్ టు 950 దాకా ఉన్నాయి ఈ ఐటమ్స్. అలాంటిది మనకి ఇక ఎంత డిస్కౌంట్ ఇచ్చానో మీరే చూసుకోండి. కాకపోతే దీనికి కవర్ ఉండదు, అంతే, కవర్ ఉండదు.
మంచి chance price,
కవర్ ఏముందండి, వేసుకోండి ఒక 10 రూపాయలు కవర్ కొనుక్కొని, చీర కవర్ ఏం మారదు కదా. సో దీనికి కూడా మీకు ఒక ఐరన్ తక్కువ అవుతుంది అంతే, మహా అయితే 10 రూపాయలు ఐరన్, 10 రూపాయలు కవరు. అది నేను చేసి ఇచ్చేసి పెట్టిమంటే నేను కూడా 900 తీసుకుంటా చెప్పండి. సో మనకి బెస్ట్ ఆప్షన్లో ఇచ్చా కాబట్టి ఇంక కవర్లో ఇస్త్రీ మడతలో ఏం ఉండవండి. సో లైవ్లో మనకి చీర ఎట్లా తయారైందో అలా ఆ రేటుకి మీకు డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, లైవ్ ప్రైస్ అనమాట ఒక లెక్క చెప్పాలంటే. సో బెస్ట్ ఆప్షన్స్ అండి. నాకు తెలిసి ఈ ఐటమ్ అయితే అసలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, వీవింగ్ కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్క డిజైన్ వీవింగ్ కూడా మీకు శాంపిల్ గా ఒకటి పిక్ చేసుకుని చూపిస్తాను చూడండి ఒకసారి, ఇది చూడండి ఒకసారి. అది ఆల్రెడీ ఒకటి శారీ ఓపెన్ చేశాను కదా, ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను జస్ట్ శాంపిల్ మీ అంచనా ఐడియా కోసం. కానీ ఇది మాత్రం మామూలుగా లేదండి, డిజైన్ వైజ్ గా చూసుకున్నా కూడా ఎక్సలెంట్ గా ఉంది.
super latest trending colour కూడా open.
trending colour combination అసలుకి మెత్తగా ఉంది చీర కూడా బాగా. ఇదిగోండి, ఇది 2 మడతలు. ఇదిగోండి, ఇది ఇంకోటి ఉంది కావాలంటే. ఇదిగోండి, చాలా బాగుంది చూసుకోండి ఒకసారి.
చూసారా ఎంత బాగుందో శారీ కూడా. శారీ ఏంటంటే ఇక వచ్చే కొద్దీ తీసే కొద్దీ వస్తూనే ఉందన్నమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూసుకోండి. లైట్ కలర్ మ్యాచింగ్ లో అద్దరిపోయింది అనమాట. క్లాస్ గా ఉంది ఐటమ్ కూడా. ఇట్లా రఫ్ గా మీకు ఏంటంటే ఐటమ్ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసేసి మీకు అన్ని క్లాస్ ఐటమ్స్. ఇదిగోండి ఇది కూడా మీకు ఇచ్చేస్తున్నాడు. కంచి బోర్డర్ వచ్చేసింది. ఇది కూడా నా దగ్గర వచ్చేసి ఒక 40 చీరలు మా 45 చీరలు ఉన్నాయండి. ఎక్కువ డిజైన్స్ లేవు, 4-5 డిజైన్స్ ఉన్నాయి. ఒక్కో డిజైన్కి 5-5 కావాలన్నా దొరుకుతాయి అనమాట. సో ఈ కూడా మీకు వచ్చేసి 349 లోనే ఇచ్చేస్తాను. ఆఫర్ అంతే, ఆఫర్ ఇవ్వాలి కాబట్టి ఆఫర్ అంతే, లెక్క అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా మీకు కంచి బోర్డర్తో 349 లోనే ఇచ్చేస్తున్నాను. ఎతికినా కూడా దొరకవు ఎక్కడ మార్కెట్ మొత్తం. మీరు 100% ఈ రేట్లు ఈ క్వాలిటీలు ఎతికినా గాలిచ్చి జల్లెడ పట్టినా కూడా ఎక్కడ దొరకవు ఆ రేట్లు. 100% నేను గ్యారంటీ దానికి. మీరు ఎక్కడైనా ఇంతకన్నా తక్కువ రేట్లో చూస్తే చూసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ అనమాట ఈ ఐటమ్, ఓపెన్ ఛాలెంజ్ రేట్. ఎందుకంటే మార్కెట్కి విభిన్నంగా ఉంటుంది మన రేటు కూడా, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది, విభిన్నంగా ఉంటుంది అనమాట. ఐటమ్ కూడా డిఫరెంట్ గానే ఉంటుంది, రేట్లు కూడా చాలా లో రేట్లోనే ఉంటాయి. ఓన్లీ 349 విత్ కంచి బోర్డర్ స్టైల్లో 349 లో ఎదగండి. మీ ఓపిక నచ్చినంతసేపు ఎతికిన తర్వాత నాకు కాల్ చేయండి. అంతే, అంతసేపు ఉండవు అనుకోండి. ఈ శారీ చూస్తుంటేనే అర్థమైపోయింది నాకు తెలిసి ఎక్కువసేపు కూడా ఉండవు. ఓన్లీ ఎప్పుడు పెడితే అప్పుడు ఆ రోజు ఓన్లీ వన్ డే ఆఫర్ కింద వచ్చేస్తుంది. ఇది కూడా ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయలు మాత్రమే. మాక్సిమం ఏంటంటే గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మాక్సిమం షాప్కి వచ్చి విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఎందుకంటే మాక్సిమం మీకు వీడియోలో 1, 2 ఐటమ్స్, 4 ఐటమ్స్ చూపించగలం. మాక్సిమం మీరు స్టోర్కి వచ్చినట్లయితే మీకు అన్ని ఆల్ ఐటమ్స్. ఎందుకంటే చాలా మంది రీసెంట్ గా వచ్చి కూడా మాక్సిమం వచ్చి 5,000 10,000 కొనడానికి వచ్చి కూడా 30-40 వేలు కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రీసెంట్ గా ఇప్పుడు మీరు కూడా చూస్తూనే ఉన్నారు, చాలా మంది చూస్తున్నారు కదా, ఇద్దరు ముగ్గురు కూడా జస్ట్ వచ్చేసి అట్లా మూటలు మూటలు కొనకెళ్ళే వాళ్ళు పొద్దున్న నుంచి ఎంతమంది ఉన్నారు. సో మాక్సిమం గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, గుంటూరు అయినా పర్లేదు ఎక్కడైనా పర్లేదు, లేదు మీరు బల్క్ లో sarees తీసుకోవాలి, హోల్సేల్ గా మనం స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్ అంటే Ganesh sarees కి వచ్చేసేయండి. మీకు ఒక రకం కాదు, మినిమం మీకు 40 నుంచి 50 రకాలైతే 100% దొరుకుతాయి. అన్ని డిజైన్స్ అన్ని రకాలు మీకు వేరియంట్స్ వేరియంట్స్ గా ఇచ్చేస్తాం అనమాట. సో ఈ ఐటమ్ ఏంటంటే జనరల్ గా 4-5 ఐటమ్స్ చూపించగలం వీడియోలో, ఎక్కువ చూపించడానికి కూడా ఉండదు. సో మన 2 షాపులు ఉన్నాయి కాబట్టి మీకు ఐటమ్ అయితే చాలా ఉందన్నమాట. ఫ్యాన్సీలు, లేటెస్ట్లు, పట్టులు, టస్సర్లు అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. లేదు మాకు దూరం అన్నా మేము రాలేము కొంచెం మీరే చూపించనంటే వీడియో కాల్ చేసి మీకు 1 by 1 మొత్తం ఐటమ్స్ చూపించి మీకు నచ్చిన ఐటమ్ అయితే మీకు ఇస్తాం అనమాట. సో 1-2 రోజులు మీకు ఒకసారి ఫోన్ కలవకపోయినా, 2 సార్లు కలవకపోయినా, ఎత్తకపోయినా చేయండి, ట్రై చేయండి, ఇబ్బంది లేదు. ఇంత తక్కువలో ఎవరో పెట్టలేరు. ఆఫర్లు అంటే అలా కదా, మనం ఆఫర్ల కోసం చూస్తున్నాం కాబట్టి ట్రై చేయండి. ఎత్తిన దాకా ఫోన్ చేసి విసిగించండి మమ్మల్ని, ఇబ్బంది లేదు. సో ఇబ్బంది లేదు, ఐటమ్ చూపించిన తర్వాతే మమ్మల్ని వదిలిపెట్టండి. ఐటమ్ అయితే లేటెస్ట్ కలెక్షన్ ఉంది. ఇదిగోండి చూశారు కదా, తక్కువ ఉంది ఈ కలెక్షన్ కూడా. 95 నుంచి 95 చీరలు, 100 చీరలు లోపే ఉంటాయి అనమాట. ఎందుకు ఇంత తక్కువ చీరలు ఉన్నాయన్నా మరి వీడియో పెడుతున్నాం అంటే ఆఫర్లో ఎక్కువ ఎక్కువ sarees రావండి. మనకు ఆఫర్లో ఏంటంటే ఒక బండిలు రెండు బండిలు మిగిలిపోయినాయి మనకు ఆఫర్లో ఇస్తాం. 1000 రూపీస్ మరి 350లో వస్తుందంటే ఆఫరే కాదు. అది ఎక్కువ sarees ఏమి ఉండవు వారి దగ్గర. మిగిలిన ఒక 100 చీరలు 200 చీరలు ఉంటే మనం ఏంటంటే డైరెక్ట్ వేవర్ దగ్గర కొంటాం కాబట్టి 1000 రూపాయలు అమ్మే చీర మనకు 350 రూపాయలు 400కే ఇస్తాం అనమాట. సో ఈ ఐటమ్ అయితే అసలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇంకా వస్తూనే ఉంటాయి కలెక్షన్స్, చూడండి. అన్ని లైక్ చేయండి అనమాట. మనకి మన దగ్గర వచ్చే ఐటమ్ మొత్తం వీడియోస్ అన్ని లైక్ చేయండి, ఇబ్బంది లేదు. మీరు ఏంటంటే ఎక్కువ లైక్ చేసే కొద్దీ, ఎక్కువ చూసే కొద్దీ ఇక ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట వీడియో కూడా. సో ఎక్కువ మంది దగ్గరికి మనం వెళ్తుంది, Ganesh sarees అనేది వెళ్తుంది కాబట్టి సో అసలు మిస్ అవ్వద్దండి. ఏంటంటే మీకు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను అనమాట. ఓన్లీ వన్ డే ఆఫర్ ఇది కూడా అండి. స్పెషల్ ఆఫర్, స్పెషల్ రేట్. ఒక లెక్క చెప్పాలంటే నాకు పక్క రేటు కన్నా తక్కువ ఇది. Only 299, only 299, only 299 అనమాట.
okay,
349 అమ్మిన శారీ ఓన్లీ 100 చీరల నుంచి 180 చీరలు ఉన్నాయి దీంట్లో. ఓన్లీ 299 అండి. యూనిఫామ్ కావాలా, sarees బల్క్ లో ఒక 5-6 చీరలు ఒకటే కలర్ కావాలన్నా కూడా ఈ నేను చూపించే డిజైన్స్ అయితే దొరుకుతాయి అనమాట. సో ఐటమ్ మొత్తం చూసుకోండి ఒకసారి. శారీ కూడా 630 పక్కా కటింగ్ తో వస్తుంది అనమాట. పల్లో పాటు అసలుకి శారీ కూడా ఎలా ఇస్తున్నారు అంటారు, అలా ఉన్నాయి రేట్లు కూడా. బెస్ట్ లో ఉంది ఆఫర్ కూడా, బెస్ట్ ఆఫర్ లో ఉంది చూసుకోండి ఒకసారి.
మొత్తం పోచంపల్లి.
ఓన్లీ 299. నాకు తెలిసి వీడియో మొత్తానికి టాప్ రేట్ అనమాట. బాహుబలి sarees టైప్ అనమాట ఇది. బాహుబలి సెట్ అని అడగండి, ఇది ఇచ్చేస్తాను. బాహుబలి 2 సెట్ అని అడగండి, ఇది ఇస్తాను. బాహుబలి 1 ఆల్రెడీ 179 లో అయిపోయింది. ఇది బాహుబలి 2 సెట్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసుకోండి అట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేసిందో. కింద బార్డర్ మ్యాచింగ్ లో వచ్చేసి కాంట్రాస్ట్ పక్కా 630 కటింగ్ అయితే 100% నాది గ్యారంటీ ఐటమ్. సో ఓన్లీ 299. ఆ రేట్ లో జనరల్ గా నార్మల్ ఐటమ్ 6 మీటర్సే రాదు. మనం 630 కటింగ్ 299 లో ఫ్రెష్ ఐటమ్ డిజైన్ వైజ్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఐటమ్ అయితే మామూలుగా లేదు. దీంట్లో వచ్చేసి 6 నుంచి 7 డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఓన్లీ 299 ఆఫర్ రేట్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎంత మంది చూస్తే అంతమంది కొనేసేయండి. మళ్ళీ మళ్ళీ శ్రావణ మాసం వచ్చిందాక ఈ ఆఫర్ రాదు కూడా, మధ్యలో ఇవ్వలేను కూడా, ఎవరు ఇవ్వలేరు కూడా. సో ఇప్పుడు చూశారు కాబట్టి మాక్సిమం తీసేసుకోండి. 30 చీరలు కావాలా, 50 చీరలు కావాలా, మీ ఇష్టం. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఇప్పుడే కొనేసుకోండి అనమాట. మళ్ళీ మళ్ళీ ఆఫర్ రాదు, మళ్ళీ మళ్ళీ ఆఫర్ ఇవ్వను కూడా. ఎందుకంటే ఇలా పద్దాకులు ఆఫర్లు ఇస్తే మనం వెళ్ళిపోతాం అనమాట ఎక్కడికో. సో ఎప్పుడో ఒకసారి వచ్చే ఆఫర్ కాబట్టి అసలు మిస్ అవ్వద్దండి. ఇట్లా బండిల్స్ ఉంటాయి. ఇట్లా మీకు ఓన్లీ ఎల్లోలో కావాలా, 10 చీరలు కావాలా ఎల్లోనే, ఇట్లా బండిల్. ఈ దీంట్లో 10 కావాలా బండిల్, మీకు ఎన్ని కావాలంటే అన్ని. లేదు నాకు 6 చీరలు 7 చీరలు కలిపి ఒక సెట్ కావాలన్నా ఓకే, అట్లయినా పంపిస్తాను అనమాట. సో అసలు 299 లో అయితే అసలు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు, బ్రాండెడ్ ఐటమ్ లో కన్నా.
ఓకే అండి, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. కలంకారీ ప్యాటర్న్ కానీ, ఫ్లోరల్ డిజైన్స్ కానీ, బాందిని స్టైల్ కానీ కంప్లీట్ గా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉందన్నమాట. ఇలాంటి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మీకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.